ఇది మా ఏపీ బ్రాండ్ ప్రపంచానికి తెలిపేలా దావోస్లో సీఎం చంద్రబాబు ప్రయత్నాలు, దిగ్గజ పారిశ్రామికవేత్తలతో వరుస భేటీలు, రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న విస్తృత అవకాశాలపై చర్చ, కొత్త పారిశ్రామిక విధానాల్లోని సౌలభ్యాల ప్రధాన ప్రస్తావన. అంటే ఏపీ బ్రాండ్ ఇమేజ్ను పెంచడం ద్వారా రాష్ట్రానికి భారీగా పెట్టుబడుల ఆకర్షణ కోసం నెట్వర్క్ ఏర్పాటు చేయడమే లక్ష్యంగా సాగిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాలుగు రోజుల davos పర్యటన గురువారంతో ముగిసింది. సో దీంట్లో ఏంటంటే ముఖ్యంగా వీళ్ళు చెప్తున్నది, అంటే ఈనాడులో చెప్తున్నది ఏంటంటే కనుక chandrababu naidu చెప్పినది ఏపీ బ్రాండ్ అన్న నినా నినాదము ఆ లక్ష్యంతోనే, అంటే పరి పారిశ్రామికవేత్తలకి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న దిగ్గజ కంపెనీలకి ఏపీ బ్రాండ్ గురించి ఏపీని తీసుకెళ్లడమే ప్రధాన లక్ష్యంగా ఆ davos పర్యటన జరిగింది అని చెప్పేసి చెప్పి ఇక్కడ వార్తా కథనం ఇచ్చారు. ఇదైతే ఒకటి, దిగ్గజ పారిశ్రామిక పారిశ్రామికవేత్తలతో చాలా కంపెనీలతో ప్రతినిధులతో భేటీ అయ్యారు, మీడియాతో మాట్లాడారు, అంతా జరిగింది. బిల్ గేట్స్ని కలవడం అయ్యింది, రాష్ట్రానికి రావాలని కూడా కోరారు, అంతా జరిగింది. ఇప్పుడు ఏం చెప్తున్నారు, నాలుగు రోజుల davos పర్యటన అయిపోయిన తర్వాత సో బ్రాండ్ ఏపీ అన్న నినాదాన్ని విస్తరించడమే మా లక్ష్యము, ఆ లక్ష్యంగానే davos పర్యటన జరిగింది అని చెప్పి చెప్పారు. మరి పెట్టుబడులు అయితే ఒక రూపాయి కూడా తీసుకురాలేదు. సో దాన్ని మరి ఈ విధంగా సమర్థించుకుంటున్నారా, లేకపోతే కనుక నిజంగానే బ్రాండ్ ఏపీ ఇప్పుడు davos సదస్సుకు వెళ్ళారు. davos సదస్సుకి ఎందుకు వెళ్తారంటే అక్కడ రకరకాల పెద్ద పెద్ద కంపెనీలు, పారిశ్రామికవేత్తలు అందరూ ఉంటారు. సో మా ఆయా రాష్ట్రాల వాళ్ళు వెళ్ళినప్పుడు, రాష్ట్ర ముఖ్యమంత్రులు వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ రాష్ట్రానికి ఎంతో కొంత పెట్టుబడులు తీసుకురావడం కోసమే ప్రయత్నం చేస్తారు. బట్ ఇక్కడ chandrababu naidu చెప్తున్నది చూస్తుంటే కనుక కొంత ప్రజలకి ప్రజల్ని విస్మయానికి గురి చేస్తుందనే చెప్పొచ్చు. బ్రాండ్ ఏపీని విస్తరించే ఉద్దేశంతోనే davos సదస్సు పర్యటన జరిగింది. అలాగే ప్రముఖ దిగ్గజ పారిశ్రామికవేత్తలతో మా మాట్లాడడం జరిగింది అన్నారు. సరే, మీరు అందరితో మాట్లాడారు, నిజమే, దిగ్గజ పారిశ్రామికవేత్తలతో మాట్లాడారు, ప్రముఖ పారిశ్రామికవేత్తలతో మాట్లాడారు. అలాగే మీడియాలో కూడా రాష్ట్ర గురించి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి చెప్పారు, ఉన్న అనుకూలతల పైన చెప్పారు, అలాగే భారతదేశం గురించి కూడా చెప్పారు. ఇదంతా ఓకే అండి, బాగుంది. మరి ఒక్క ప్రాజెక్ట్ అయినా తీసుకురావాలి కదా, ఒక్క పెట్టుబడి అయినా తీసుకురావాలి కదా. ఓన్లీ ఏపీ బ్రాండ్ నినాదాన్నే అక్కడ ప్రచారం చేయాలి, అదే లక్ష్యంగా దావోస్కి వెళ్ళడం వెళ్ళాము, అదే లక్ష్యం అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? సో దీ దీనిపైన అయితే ప్రజలు సంతృప్తిగా లేరు. చాలామంది ప్రజల్లో ఇప్పుడే అంటే చాలామంది అనుకుంటున్నది ఏంటంటే రోజు అంటే ఫస్ట్ రోజు అయిపోయిన తర్వాత సెకండ్ రోజు సరే ఈ రోజైనా ఏదో ఒక ఒప్పందం కుదురుతుంది, ఏదో ఒక ప్రాజెక్ట్ వస్తుంది అని చూసి ఎదురు చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే నిరుద్యోగ సమస్య ఉంది. సో మీరు ఇరవై చెప్తా చెప్పిన ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలన్నా కూడా సో ఇలాంటి వేదికల ద్వారా వచ్చే పెట్టుబడులు కూడా చాలా ముఖ్యం కాబట్టి సో చాలా ఆశలు పెట్టుకున్నారు. సో ఆ ఆశలన్నీ దారి ఖర్చులు దండగా, ఒక్క రూపాయి ఒప్పందాలు లేకుండానే ఒట్టి చేతులతో వెనక్కి. చంద్ర చంద్రబాబు బృందం davos పర్యటన దారుణంగా విఫలం. రెడ్ బుక్ రాజ్యాంగంతో ఏపీలో పెట్టుబడులకు పారిశ్రామికవేత్తల విముఖత, ఎంఓయూలకు ఏ ఒక్కరూ ముందుకు రాని వైనం, ప్రసంగాలు, ప్రెస్ మీట్లు స్వీయ గొప్పలకే బాబు పరిమితం. మహారాష్ట్రకు పదహారు లక్షల కోట్లకు పైగా పెట్టుబడుల వరద. రెండు వేల ఇరవై రెండులో davosలో లక్ష ఇరవై ఆరు వేల కోట్లతో వైఎస్ జగన్ పెట్టుబడులు ఒప్పందాలు. దాదాపు ఆరు నెలల ముందే davos పర్యటనపై హడావిడి, విమానం దిగకముందే జాతీయ మీడియాలో పబ్లిసిటీ, వరుస భేటీలు, తన పుట్టినరోజును కూడా పట్టించుకోకుండా ఎముకలు కొరికే చలిలో చినబాబు పాదయాత్ర, అప్పుడు IT, ఇప్పుడు ఏఐ, బిల్గేట్స్తో బాబు ఫోటోలంటూ ప్రచారం. ఇవన్నీ చూస్తే సీఎం చంద్రబాబు బృందం విదేశాల నుంచి లక్షల కోట్ల పెట్టుబడులు రప్పించుకుంటుందనుకున్నారు, కనీసం కీలక ఒప్పందాలైనా కుదిరాయనుకుంటారు. కానీ davos పర్యటనకు ఎనభై వేల ఎనభై కోట్లకు పైగా ప్రజాధనాన్ని వెచ్చించిన సీఎం చంద్రబాబు ఒక్క రూపాయి ఒప్పందాలు తేకుండానే ఒట్టి చేతులతో వెనక్కి తిరిగి తిరిగి వచ్చేశారు. అలాగే పారిశ్రామికవేత్తలను మెప్పించలేకపోయారని చెప్పేసి సాక్షిలో ప్రధానంగా బ్యానర్ ఐటమ్ ఇచ్చారండి. నిజంగా ఒక రకంగా ఇది విఫలం చెందారనే చెప్పాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే chandrababu naidu గారు అపార మేధాశక్తి ఉన్న వ్యక్తి, సీఎంగా చాలా అనుభవం ఉన్న వ్యక్తి. ఇలాంటి పర్యటనలకి కానీ అలాగే విదేశీ పర్యటనలకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ప్రాజెక్ట్స్ తీసుకురావడం కానీ పెట్టుబడులు పెట్టించడం కానీ, ఆయన ఇదివరకు ముఖ్యమంత్రిగా ఉన్న సమయాల్లో చాలాసార్లు విదేశాలకు వెళ్ళారు. ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా ఒప్పించాలి అన్న మంచి తెలివైన నాయకుడు సీఎం chandrababu naidu గారు. కానీ davos సదస్సులో మాత్రం ఘోరంగా విఫలం చెందారనే చెప్పొచ్చు. కాకపోతే ఇక్కడ ఒక అంశాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. ఏంటంటే ఆంధ్రప్రదేశ్కు సరైన ముఖ్యంగా ప్రధానమైనది రాజధాని, రాజధాని లేదు. అది ఒక మైనస్ పాయింట్ అండి ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేదు. ఇంకొకటి ఏంటంటే కనుక పాలిటిక్స్, గత ప్రభుత్వం ఇలా చేసింది, మేము ఇలా చేస్తాం, సో ఈ ప్రభుత్వం ఇలా చేస్తోంది, తర్వాత ఏ ప్రభుత్వం వస్తుందో మనకు తెలియదు. వాళ్ళు అంటే పోటాపోటీ. ఎగ్జాంపుల్ తీసుకుంటే గతంలో వైకాపా ప్రభుత్వం ఉంది, అంతకుముందు టీడీపీ ప్రభుత్వం ఉంది. టీడీపీ ప్రభుత్వం చేసింది కరెక్ట్గా, కొన్ని విషయాల్లో కరెక్ట్గా లేదు, అది చేసింది ఇది చేసింది అని చెప్పేసి వైకాపా బురద చల్లడం. తర్వాత వైకాపా దిగిపోయి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైకాపా అది చేసింది ఇది చేసింది, దీనివల్ల నష్టమే కానీ లాభం లేదని చెప్పేసి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం బురద చల్లడం. దీనికి ఇచ్చినంత ప్రయారిటీ, దీనికి ఇచ్చినంత ఇంపార్టెన్స్ పెట్టుబడుల్ని తీసుకురావడంలో చూపించలేదు అన్నది కూడా సాక్షి వార్తా కథనం ద్వారా తెలుస్తోంది. కాకపోతే ఆంధ్రప్రదేశ్కి ఉన్న మైనస్ పాయింట్స్లో ముఖ్యంగా రాజధాని, ఇంకొకటి ఏంటంటే మూడు రాజధానులు అని చెప్పేసి గత ప్రభుత్వం చెప్పింది. విశాఖని ఆర్థిక రాజధానిగా చేయాలి, అలాగే ఇంకా కర్నూలు, విజయవాడ ఈ రెండు కూడా రాజధానులుగా ఉంటాయి అని చెప్పేసి. సో ఈ నేపథ్యంలో ఒక కన్ఫ్యూజన్ అయితే నెలకొంది. అయితే అయిపోయింది, గత ప్రభుత్వం దిగిపోయింది, తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చింది, ఏడు నెలలు గడిచిపోయాయి. అమరావతినే రాజధాని అని చెప్పేసి దానికి ఏర్పాట్లు చేస్తున్నారు, అంటే చర్యలు తీసుకున్నారు రాజధాని ఏర్పాటు చేయడానికి, దాని మీద ముందుకెళ్తున్నారు. బట్ మరి ఎందుకు అక్కడ ఒప్పించలేకపోయారు? కనీసం ఒక వంద కోట్లైనా సరే తీసుకొచ్చారా? వంద కోట్లు కూడా తీసుకురాలేకపోయారు. సరే, నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయి, అందుకని పారిశ్రామికవేత్తల్లో విముఖత చూపించారేమో. బట్ మీ మేధాశక్తితో కానీ మీరు అంటే మీరే చెప్పారు, సంపద సృష్టిస్తేనే ప్ర ఏవైతే పథకాలు చెప్పామో అవన్నీ అమలవుతాయి. అలాగే ప్రభుత్వం మేము ఇచ్చిన హామీ ప్రకారం ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పారు. మరి సంపద సృష్టించడానికి ఇలాంటి వేదికలు, ఇలాంటి సదస్సులే మంచి వేదికలు. మరి ఇలాంటి సదస్సులో కూడా ఒక్క రూపాయి కూడా రాష్ట్రానికి పెట్టుబడి తీసుకురాకపోవడం నిజంగా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమనే చెప్పాలి. అంటే ఇంటర్నల్గా ఎన్నో సమస్యలు ఉంటాయి, అవన్నీ పక్కన పెడితే కనుక కనీసం ఒక్క సంస్థతో ఒక్క ఒప్పందం కుదరలేదు, ఒక్క వంద కోట్ల రూపాయల పెట్టుబడి కూడా రాలేదు. మరి ఇదే సమస్య గతంలోనూ కూడా ఉంది కదా, అంటే ఆంధ్రప్రదేశ్కి సరైన రాజధాని లేదు, అలాగే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇలాంటిది గత అంటే వైకాపా ప్రభుత్వంలో కూడా ఉండింది. బట్ రెండు వేల ఇరవై రెండు davos సదస్సులో సదస్సులో మాత్రం ఒక లక్ష ఇరవై రెండు వేల కోట్ల పెట్టుబడులు అయితే తీసుకొచ్చారు. మరి అప్పుడు సో అప్పుడు కూడా సేమ్ సిచ్యువేషన్ ఉంది, ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ ఉంది. మరి ఎందుకు ఇప్పుడు తీసుకురాలేకపోయారు? మరి అప్పుడు లక్ష ఇరవై రెండు వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయి కదా అన్నది సాక్షి ప్రధానంగా రాసింది. మరి దీనిపైన chandrababu naidu అంటే తన ఇమేజ్ని పెంచుకోవడము, లేదంటే ఎంతసేపు ప్రెస్ మీట్లో మాట్లాడుకోవడము, ఇదంతా ప్రెస్ మీట్లకి అక్కడ అటెండ్ అయ్యి మాట్లాడడము, పారిశ్రామికవేత్తల్ని కలవడము, వాళ్ళకి రాష్ట్రం గురించి చెప్పడము, ఇవి చేశారు. కాకపోతే తనేమంటున్నారు సీఎం chandrababu naidu, ఏపీని బ్రాండ్గా మేము ప్రచారం చేస్తున్నాము, అంటే ఏపీ బ్రాండ్ అనేది అందరిలో ఒక అంటే వాళ్ళ మైండ్లలో నాటుకుపోయేలాగా చేస్తున్నాము, తద్వారా రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. సో మేము ఏపీ బ్రాండ్ అన్న నినాదంతోనే, ఆ లక్ష్యంతోనే davos సదస్సులో ముఖ్యంగా ఆ నినాదాన్ని ప్రచారం చేసి దాన్ని ఇది చేయడం కోసమే వెళ్ళాము అన్నట్టు chandrababu naidu వర్షన్. బట్ మీరు ఏ నినాదంతో వెళ్ళినప్పటికీ బ్రాండ్ ఏపీ ఒకటే కాదు కదా, బ్రాండ్ ఏపీ ఎప్పుడవుతుంది? బ్రాండ్ ఏపీ అన్ని రకాలుగా అభివృద్ధి చెందినప్పుడే రాష్ట్రం బ్రాండ్ ఏపీ అవుతుంది. మరి మీరు చేసింది ఏంటి? సరే, రాష్ట్రం గురించి చెప్పారు, రాష్ట్రంలో ఉన్న అనుకూలతలు, పరిశ్రమలు పెట్టడానికి ఉన్న అనుకూలతలు, ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహకాల గురించి చెప్పారు. మీరే అన్నారు సీఎం గారు, is of the doing కాదు, స్పీడ్ ఆఫ్ the doing విధానంలో మేము అనుమతులు ఇస్తామని కూడా. బట్ సదస్సు అయితే అయిపోయింది, ప్రాజెక్ట్ ఒకటి రాలే, ఒప్పందం ఒకటి కుదరలా, ఒక రూపాయి కూడా రాష్ట్రానికి అయితే రాలేదు. మరి ఎక్కడ మీరు ఎక్కడ ఏం మిస్టేక్ జరిగింది? సో మీరు చేశారు అంటే అందరితో కలిశారు, బిల్ గేట్స్, ప్రముఖ పారిశ్రామికవేత్తలు, దిగ్గజ కంపెనీల పారిశ్రామికవేత్తలతో మీరు ఇటువైపు లోకేష్ ఇద్దరు కలిసి చర్చలు అయితే జరిపారు. బట్ అవి మరి ఒప్పందాలని అంటే కొంతైనా పెట్టుబడుల్ని ఎందుకు తీసుకురాలేకపోయాయి అన్నది మీకే బాగా తెలియాలి, మీరే చెప్పాలి, ప్రజలందరికీ చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే దీనిపైన ప్రజలందరూ చాలా హోప్స్ పెట్టుకున్నారు, సంపద సృష్టి కలిగితేనే అభివృద్ధి పథంలో ముందుకెళ్తామని చెప్పేసి. సో దీనికి మీరు ప్రజలకి సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఇంకా ఎంతైనా ఉంది.